నిరుద్యోగులకు సంబంధించి ఒక పెద్ద న్యూస్ అనే చెప్పొచ్చు.
హెల్త్ కార్డులకు
ప్రతి ఏటా కాల వ్యవధి ప్రకారం ఉద్యోగ నియామకాలు చేపట్టాలి అని చెప్పేసి ఇవాళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దానికి చట్టబద్ధత తీసుకురాబోతోంది ప్రభుత్వం. ముందు మీతోనే స్టార్ట్ చేస్తారు రవి గారు. జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున
ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళని అడిగితే బాగుంటుంది.
అంటే మీరు వచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేసారా? గత ఉద్యోగాలు మీరు లెటర్స్ ఇచ్చారా?
అవును, లే లేదు లేదు కంప్లీట్ చేసాం.
ఓకే, ఆ విషయానికి వద్దులేండి, అదే చెప్తున్నాను. రవి గారు, ముఖ్యంగా నిరుద్యోగ సమస్య కూడా పెద్ద ఎత్తున ఒక విధంగా మీకు మైనస్ అయింది ఈ ఎన్నికల్లో. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఏదైతే మాట ఇచ్చారో నిలబెట్టుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు జాబ్ క్యాలెండర్ తేబోతున్నారు, చట్టబద్ధత కూడా తీసుకొస్తారు. ఇంకా ఎవరైనా కూడా దాన్ని అమలు చేసి తీరాల్సిందే. ఒపీనియన్ చెప్పండి.
నేను ముందుగా జాబ్ క్యాలెండర్ని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా, రాజకీయాల సంగతి పక్కన. కానీ దాన్ని నిర్దిష్టంగా ఉన్నటువంటి విధానాలు, విధి విధానాల దగ్గర మాత్రము మళ్ళీ మడత పేచీలు ఉండొద్దు. ఒకటి ఒకటి ఇమీడియట్ ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు దాదాపు ఏం చెప్పిందంటే సంవత్సర కాలంలో, మొన్న కూడా చెప్పిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు, అసెంబ్లీలో కూడా చెప్పిండు, డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పిండు. రెండు లక్షల ఉద్యోగాలు పిన్ పాయింటెడ్గా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పింది. ఎనిమిది నెలలు అయిపోయింది, ఇంకా just remaining August four months ఉన్నది. ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ వేయలేదు, ఇప్పటికీ నోటిఫికేషన్ వేయలేదు. ఇప్పటికీ మూడు నెలల ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి చెప్పింది కదా, అది కూడా అబద్ధం. అప్పటికే అసెంబ్లీ ఎలక్షన్లు అప్పటికే నాటికే అటు ఇచ్చినటువంటి పదిహేను వేల constable various categories police constable కానీ, నర్సరీ నర్సింగ్ ఉద్యోగాలు కానీ, గురుకుల టీచర్లకు సంబంధించి గురుకుల బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ గురుకులాలకు సంబంధించినటువంటి టీచర్ ఇంకా అదర్ రిలేటెడ్ లెక్చరర్ కానీ దాదాపు ముప్పై రెండు వేలు వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, అప్లికేషన్స్ కాల్ఫర్ చేయటము, ఎగ్జామ్స్ పెట్టడము, మిగతాదంతా కూడా ప్రాసెస్ బిఫోర్ ఎలక్షన్సే కంప్లీట్ అయింది, నిలిపోయింది.
అంటే ఒక నియామక పత్రాలే మిగిలిన్నాయి.
ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంత ప్రాసెస్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంత టెక్నికల్ ప్రాసెస్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్ వల్ల అప్పుడు జరిగిపోయింది. వాటిని మాత్రం ఎలక్షన్ల తర్వాత ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేసి నియామక పత్రాలు ఇచ్చేసి మేము మూడు నెలలు మూడు ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పాను. నేను సింపుల్ స్టేట్ అవే, అందరం చదువుకున్న వాళ్ళమే, అందరం ఏదో ఒక రోజు ఒక ఉద్యోగానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళమే. ఇవాళ ఏ స్థాయిలో ఉన్నా కూడా సోదరుడు మహేష్ గారితో సహా నోటిఫికేషన్ లేకుండా ఏ రిక్రూట్మెంట్ అయినా ఉంటుందా ఈ దేశంలో? ఇదే మన దేశంలో నోటిఫికేషన్ లేకుండా, అప్లికేషన్ కాల్ఫర్ చేయకుండా ఏ నోటిఫికేషన్, ఒక నోటిఫికేషన్ వేయలేదు. నోటిఫికేషన్ వేసిందా లేదంటే రెండింటికి నోటిఫికేషన్ వేసింది ఇప్పటికీ. ఒకటి గ్రూప్ వన్ నోటిఫికేషన్, అది కూడా అంతకుముందే ఐదు వందల మూడు ఉద్యోగాలు ఉంటే వాటిని సేమ్ పరిణామం అదే తెలుసు, కాదు కాదు గ్రూప్
పదకొండు వేల
డిఎస్సి అది డిఎస్సి
వన్ ఐదు వందల
Okay, D S C.
అదే నేను I want correct him.
ఐదు వందల ఐదు వందల మూడు ఐదు వందల మూడు ఉద్యోగాలు నేను చెప్తున్నా.
ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలే అన్నాడు, మళ్ళీ ఆయనే చెప్తున్నాడు సమాధానం అని చెప్పి
అంతకుముందే ఉన్నటువంటి వాడి నోటిఫికేషన్ రద్దు చేసి దానికి అదనంగా అరవై ఉద్యోగాలు అరవై మాత్రమే కలిపి అరవై మాత్రమే కలిపి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకి ఫ్రెష్ నోటిఫికేషన్ వేసారు.
పోస్టులు యాడ్ చేసి.
ఆ గ్రూప్ వన్లో కూడా ఆ ఫ్రెష్ నోటిఫికేషన్ టైంలో కూడా నిరుద్యోగులు వన్ is to hundred ఇస్తామని చెప్పిండ్రు, ఇయ్యలేదు. పెద్ద రప్చరు గొడవ కూడా జరిగింది అక్కడ. నిరుద్యోగుల గ్రూప్ వన్ నిరుద్యోగులని మోసం చేసారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పింది ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత అది మొన్న ఇప్పటి వరకు ఇంకా అది ఇష్యూ రగులుతూనే ఉన్నది.
Okay
ఒకటి. రెండు, డిఎస్సి నోటిఫికేషన్. డిఎస్సి నోటిఫికేషన్ వీళ్ళు ఏం చెప్పిండ్రు, ఆ రోజు టీఆర్ఎస్ కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ వేసినప్పుడు ఐదు వేల చిల్లర ఐదు వేల నాలుగు వందలు ఏదో సమ్ ఎగ్జాక్ట్లీ ఫిగర్ నోటిఫికేషన్ వేసినప్పుడు లేదు లేదు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఐదు వేలు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఇరవై ఐదు వేలు మేము ఇప్పుడు మేము వచ్చి అధికారంలోకి వస్తే ఇరవై ఐదు వేల ఉద్యోగాల టీచర్ ఉపాధ్యాయ నియామకాలకు మెగా డిఎస్సి వేస్తాం అని చెప్పేసి చెప్పింది.
mega D S C. Okay
చెప్పి ఎవరు స్వయంగా ఎవరితో చెప్పించారు, ఇది ప్రియాంక గాంధీ గారితో చెప్పించారు. ఏ సరూర్నగర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ మీటింగ్లో చెప్పించారు. మొన్న వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పాత డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి ఆ ఐదు వేల చిల్లరకి ఇంకో ఐదు వేల చిల్లర అంటే దాదాపు పదకొండు వేల ఉద్యోగాల్ని కలిపి వీళ్ళు వేసిందంటే ఒక ఐదు వేల అదనంగా అంతే వేసి మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ రెండే ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవి తప్ప మిగతావి నిజంగా వెళ్ళి నిజంగా మీరు మాట ఇచ్చినటువంటి ప్రకారంగా మీరు మాట ఇచ్చిన ప్రకారంగా రెండు లక్షల ఉద్యోగాల్ని ఇమీడియట్ నేనేమంటున్నానంటే I welcome the డిక్లా notification, ఏది జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ తప్పనిసరిగా యూపీఎస్సీ తరహాలో.
okay స్వాగతించాల్సిందే కూడా.
ఎందుకంటే నేను కూడా నేను కూడా ఇవాళ కాదు ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను కూడా యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే కొట్లాడుతున్నటువంటి వాళ్ళం, మాట్లాడుతున్నటువంటి వాళ్ళం.
ఓకే, ఒకసారి తీసుకున్న తర్వాత రెండింటికి సమాధానం.
ఇవాళ కూడా ఇవాళ వస్తుంది, వచ్చింది, ఒక సంతోషం. ఇంకా కూడా ఏంటంటే దాన్ని ఆ రెండు లక్షలకు వెంటనే నోటిఫికేషన్ ఆ జాబ్ క్యాలెండర్తో పాటు ఆ రెండు లక్షలకు చెప్పాలి వాళ్ళే నోటిఫికేషన్కి సంబంధించిన వాళ్ళే.
ఓకే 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 ప్రకాష్ రెడ్డి గారి ప్రకాష్ రెడ్డి గారి వర్షన్ అండ్ క్వశ్చన్స్ తీసుకుందాం.
ఒకటి ఇంకొక మాట ఏంటంటే ఇంకో ఇంకొక మాట ఇంకొక మాట సప్లిమెంట్ ఏంటంటే వీటితో పాటు, ఎందుకంటే ఇదే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు జాబ్ క్యాలెండర్కి సంబంధించి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి మూడు సార్లుగా మూడు రకాలుగా మాట్లాడారు. ఇప్పుడు వేసినాం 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 జాబ్ క్యాలెండర్ మొత్తం మీద అయితే అక్కడ కూడా ఏంటంటే అబద్ధం చెప్పారు ఇన్ని రోజులు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో ఇదే ఒక ఛానల్ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అడిగితే, ఒక రిపోర్టర్ అడిగితే ఏంటంటే నీకు తలమాసింది, నీకు తెలియదు, ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ వేసినాం, నువ్వు చెక్ చేసుకుని మాట్లాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు దబాయించిండు ముఖ్యమంత్రిగా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో.
ఓకే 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 ఒక్క నిమిషం. ఓకే ఓకే ఒకసారి ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు వర్షన్ తీసుకుందాం, మళ్ళీ మనకు సమయం అయిపోతుంది.
ఒక ఛానల్ ఇంటర్వ్యూలో నేను చెప్తున్నా అంటే ఇట్లా అవకాశం వచ్చినప్పుడల్లా అబద్ధం చెప్పి చెప్పేసి దయచేసి రైట్ మొత్తానికైతే ఎనిమిది నెలలకైనా జాబ్ క్యాలెండర్ వేసారు, సంతోషం. నేను నిజంగా చెప్తున్నా ఆ రెండు లక్షల ఉద్యోగాలకు మళ్ళీ అటు ఇటు మాట్లాడకుండా అటు ఇటు మాట్లాడకుండా ఇవన్నీ చెప్పకుండా కొర్రీ లేకుండా ఈ నోటి ఈ ఈ వన్ ఇయర్ జాబ్ క్యాలెండర్లోనైనా పోయిన పోయి రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి.
ఓకే ఓకే ఎటువంటి కొర్రీలు లేకుండా నీట్గా ఉండాలి జాబ్ క్యాలెండర్ అంటారు. ఓకే ఓకే చూద్దాం ఎలా ఉంటుందో. ప్రకాష్ రెడ్డి గారు మీ వర్షన్ చెప్పండి.
మేడం, జాబ్ క్యాలెండర్ ఇంతకుముందు రవికుమార్ గారు చెప్పిన స్టేట్మెంట్, రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్. జాబ్ క్యాలెండర్ వీళ్ళు ఇప్పుడు ప్రకటించలేదు మేడం, ఎలక్షన్లప్పుడు ఓట్ల కోసం ప్రకటించారు జాబ్ క్యాలెండర్ ను. ఒక రోజు రెండు పేజీల పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలలో ఆ జాబ్ క్యాలెండర్ పలానా తేదీ నాడు పలానా జాబ్ కు నోటిఫికేషన్ ఇస్తున్నాం, పలానా తేదీ నాడు పలానా జాబ్ నోటిఫికేషన్ ఇస్తున్నాం, రెండు వేల పద ఇరవై నాలుగు జూన్ లో ఇదే ఇస్తున్నాం, మేలో ఇదే ఇస్తున్నాం, మార్చిలో ఇదే ఇస్తున్నాం అని క్యాలెండర్ రెండు పేజీల పెద్ద ఆర్టికల్స్ అన్ని పేపర్ల ఆర్టికల్స్ వేసారు మేడం ఎన్నికల ముందు. అది చూసే ప్రజలు ఓటేసారు, దాంతో గెలిచిండ్రు. కొత్తగా జాబ్ క్యాలెండర్ ప్రకటించే ఏం లేదు. ఆ వేసినటువంటి ఆ పేపర్ ప్రకటన మీరు మీకు దొరుకుతుంది మేడం. అప్పుడు ఎన్నికల ముందు నా దగ్గర కావాలంటే నేను వాట్సాప్ లో పంపిస్తా.
పంపండి.
మొత్తం ప్రకటనలు ఇప్పటిదాకా ఏమీ లేదు, ఒక్క జాబ్ కూడా నోటిఫికేషన్ వేయలేదు ఇప్పటిదాకా. నేను ఆ వీళ్ళు ప్రకటించినాయి, మళ్ళీ నేను వేరే మళ్ళీ ఏ లేదా వేసిన అంటే వీళ్ళు ఏదైతే జాబ్ క్యాలెండర్ పేరు మీద పేపర్లలో ఎన్నికల ఓట్ల కోసం ప్రకటించిన జాబ్ ఆ లిస్ట్ అంత ఏదైతుందో ఆ లిస్ట్ లో నోటిఫికేషన్స్ రాలేదు ఇప్పటిదాకా. నోటిఫికేషన్ వచ్చినాయి కూడా నూట తొంభై ఆరు కిరికిరీలు ఇప్పుడు ఉన్నాయి. గ్రూప్ వన్ ఆఫీసర్ పాత గ్రూప్ వన్ ఆఫీస్ ఎగ్జామ్స్ నే పోస్ట్ పోన్ అయిన వాటికి ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో నూట తొంభై ఆరు మాకు రోజు ఒక ఒక రెండు మూడు వినతి పత్రాలు వస్తున్నాయి. మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఈ అభ్యంతరం పెడుతున్నారు, ఫలానా ఉద్యోగం కోసం పెడితే మాకు ఎగ్జామ్ రాపిచ్చారు, ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ కిరికిరి పెడుతున్నారు అంటే మళ్ళీ కోర్టుకు పోతారు, కోర్టుకు పోయిన తర్వాత మళ్ళీ ఆగుతుంది. ఇది రొటీన్ గా జరిగేటువంటి కార్యక్రమమే. అందుకోసమనే పెద్ద జాబ్ క్యాలెండర్ ఈ రోజు కొత్తగా ప్రకటించడం కాదు, మీరు ఆల్రెడీ చెప్పినారు, దాన్ని ఆల్రెడీ మీరు దాటిపోయింది, ఆ సమయం దాటిపోయి ఇప్పుడు మీరు జూన్ వరకు ఒక ఫేజ్ మొత్తం కంప్లీట్ చేస్తామన్నారు. ఇది ఆల్రెడీ మనం ఆగస్టుకు వచ్చేసినాం. ఈ రోజున మీరు సంవత్సరం లోపట అనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేడం. నేను చాలా క్లారిటీ చెప్తున్నా, సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మీ ఎన్నికల మేనిఫెస్టోలో మీకు భగవద్గీత అదే, మీకు ఖురాన్ అదే, మీకు బైబిల్ అదే.
ప్రకాష్ రెడ్డి గారు చిన్న సబ్మిషన్ మీ దానికే సంవత్సరం పరంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అని అసెంబ్లీలో మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, డేట్ కూడా చెప్పిండు.
నేను అందుకోసం ఇప్పుడు ఆగస్టుకు వచ్చేసినాం, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగు నెలల నోటిఫికేషన్ వచ్చేది లేదు, ఆ ఉద్యోగాలు ఇచ్చేది లేదు.
నాలుగు నెలలు మిగిలింది.
కాబట్టి మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇప్పుడు రేపొద్దున అసెంబ్లీలో మాట్లాడిన, కేబినెట్ సబ్ కమిటీ చేసిన, దాన్ని చట్టబద్ధత కల్పించిన చట్టబద్ధత కల్పించడం అనేది పేరుకు మాత్రమే. ఇప్పుడు ఏదో పంచాయతీ ఎన్నికలలో ఇక ఆగస్టు పదిహేను తర్వాత పంచాయతీ ఎన్నికలకు పోవాలనుకోవడం కోసం చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం, ఒక దాంట్లో భాగంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఒక పెద్ద హై డ్రామాగా నేనైతే భావిస్తున్నా. వాస్తవాన్ని నిరుద్యోగులను ఇప్పటికి ఎప్పుడు మోసం చేశారు మీకు మేడం. ఎనిమిది నెలలు గడుస్తుంది కదా. గత ప్రభుత్వాన్ని మనం విమర్శించాం, నేను కూడా విమర్శించినాం, ఇప్పుడు విమర్శిస్తున్నాం గత ప్రభుత్వం యొక్క చేతనాన్ని కూడా. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటిదాకా దాన్ని ఊసే లేదు, కనీసం చర్చ కూడా పెట్టట్లేదు. అసెంబ్లీ మూడో సెషన్ మూడో సెషన్ అయిపోయిన అసెంబ్లీ ఇరవై రోజులు లాస్ట్ అది, ఇప్పటిదాకా చర్చ కూడా పెడతలేరు.
ఓకే
నాలుగు వేల రూపాయలు ఎవరికి ఇస్తారు, వాటి విధి విధానాలు ఏంది, ఎట్లా ఖరారు చేస్తారని. ఈరోజు జాబ్ నోటిఫికేషన్ అనేది మళ్ళీ దాని అదొక తంతుగా మాత్రమే నేను భావిస్తా. దాంతో వచ్చేది లేదు, పోయేది లేదు. ఇదంతా కూడా ఎన్నికల కోసం మళ్ళీ ఒక పంచాయతీ ఎన్నికలను మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఇంకోటి, మళ్ళీ ఇంకోటి గెలిస్తే ఇంకోటి, ఇది జరగబోతుంది. ఇదే మీరు రుణమాఫీ కోసం ఏవైతే విధి విధానాలు చెప్పి
అంటే చట్టబద్ధత చేస్తే ఇంకా ఫాలో అయి తీరుతారు కదా, ఇంకా రూల్.
నేను చట్టబద్ధ నేను చట్టబద్ధత మీకు మేడం, చట్టబద్ధత చేసినటువంటి అనేక చట్టాలను వయలేట్ చేసినారు మేడం.
ఓకే ఓకే
చట్టబద్ధత చేసినంత మాత్రాన చట్టం ఏదో అమలవుతున్నట్టు కాదు.
ఓకే
చట్టబద్ధత కల్పి మీరు మీరు మేనిఫెస్టోలో చెప్పినారు ఈ డేట్లలో మేము నోటిఫికేషన్ ఇస్తామని.
ఏది
నోటిఫికేషన్ ఇవ్వడానికి చట్టబద్ధత సంబంధం ఏంది మేడం? చట్టబద్ధత ఇవ్వకుండా నోటిఫికేషన్ ఇవ్వచ్చు, దానికి చట్టం ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే
చట్టబద్ధత పేరు మీద దీన్ని మళ్ళీ ఒక ఆరు నెలలు పోస్ట్పోన్ చేయొచ్చు, దాంతో మన ఎన్నికలు అయిపోతే ఆ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనేటువంటి భా భావనతో ఉన్నారని నేను అనుకుంటున్నా.
ఓకే మహేష్ గారు
అది ప్రజలు గమనిస్తున్నారు, గమని ప్రజలు చూస్తారు మేడం.
మహేష్ గారు
రాజకీయాల్లో అభిప్రాయాలు ఉండాలి కానీ మొత్తం వ్యవస్థ యూనివర్సల్గా చెప్తున్నా. సో సంకుచి ఇంత సంకుచితంగా ఎట్లా ఆలోచిస్తారు నాకు అర్థం కావట్లేదు. జనరల్గా తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. నీళ్లు ఆంధ్రోడు కొట్టుకుపోయిండు తెలంగాణ వచ్చినాక కూడా, నిధులు కాళేశ్వరం వయా కేసీఆర్ గారు ఫామ్ హౌస్కు మళ్ళీనాయి, నియామకాలు అత్తా పత్తా లేవు. ఏ ఒక్క రోజన్నా కేసీఆర్ గారు ఒక ఒక టీచర్ నౌకరి, ఒక టీచర్ రాసుకోండి, అయ్యో తర్వాత మీరు మీరు తర్వాత మాట్లాడవచ్చు.
పర్లేదు పర్లేదు.
ఒక్క టీచర్ నౌకరి, ఒక్క టీచర్ కంటే ఒక్క టీచర్కు ప్రభుత్వ నౌకరి కేసీఆర్ గారు ఇచ్చిండా? ఇయ్యలేదు. ఒక మెగా డిఎస్సి పెట్టిండా? పెట్టలేదు. ఒక గ్రూప్ వన్ రిక్రూట్ చేసిండా? మనం గ్రూప్ వన్ అనౌన్స్ చేసుడు, అది ఖండాంతరాలు దాటి వేరే వేరే ఖండాలకు కూడా ఆస్ట్రేలియా అటు పోయి క్వశ్చన్ పేపరు వాడు వచ్చి ఫ్లైట్లో వచ్చి ఎగ్జామ్ రాసిపోయినటువంటి పరిస్థితి. ఒక లీకేజీ లీకేజీల ప్రభుత్వం నడిచింది అప్పుడు. ఒక రిక్రూట్మెంట్ అంటే అసలు ఏ రోజు కూడా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో, దానికి పోటీ పడుతున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఒక భరోసా లేనటువంటి సిస్టమ్, లోపభూయిష్టమైన సిస్టమ్, పనికిమాలిన సిస్టమ్ పదేళ్లలో నడిచింది. ఈరోజు మా ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత డెఫినెట్గా ముప్పై వేలకు మేము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినాం. అది maybe it is a continuous process, but ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై వేల మందికి ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియం సాక్షిగా మేము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినాం. మిగతా ప్రాసెస్ మీ హయాంలో ఉంటే దానికి కోర్టు కేసులు లేదా లీకేజీలు లేదా ఇంకొక గందరగోళం, మా హయాంలో అట్లా జరుగుతలేదని చెప్పడానికి ఇది చెప్తున్నా. అదొకటి. తర్వాత పదకొండు వేల ఆరు వందల రెండు డిఎస్సి పోస్టులకు నోటిఫికేషన్ నోటిఫికేషను ఇచ్చినాము. పరీక్షలు టెట్ దానికన్నా ముందు ఇవి ఎందుకు వారు అంటున్నారు కదా, వారు అన్నారు, ప్రకాష్ రెడ్డి గారు అన్నారు, సంవత్సరం లోపే లక్ష నింపుతాం, రెండు లక్షలు నింపుతామన్నారు, సంవత్సరం లోపే రెండు. ఎస్, మేము దానికి కట్టుబడి ఉన్నాం, మేము దానికి కట్టుబడి ఉన్నాం. మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. ఏం చేసినారు? టెట్ అభ్యర్థులు అందరూ కూడా లేదు ఇప్పుడు అవుట్ గోయింగ్ కానీ ఇదివరకు టెట్ పాస్ కాని వాళ్ళకి కానీ ఇంత పెద్ద మెగా డిఎస్సిలో అవకాశం మిస్ అవుతుంది కాబట్టి ముందు టెట్ ఎగ్జామ్ పెట్టండి, ఎందుకంటే అలా క్వాలిఫై అయితేనే డిఎస్సి రాయాలి, రాయొచ్చు, ఎలిజిబిలిటీ అది. సో టెట్ ఎగ్జామ్ ముందు పెట్టండి అంటే వేసిన నోటిఫికేషన్ హోల్డ్ చేసి మళ్ళీ టెట్ ఎగ్జామ్ పెట్టిండ్రు. ఈ లోపల ఎన్నికలు వచ్చినాయి, టెట్ రాసిండ్రు, క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ డిఎస్సి అప్లై చేసుకున్నారు. ఒక పదకొండు వేల టీచర్ ఉద్యోగాలు, పదకొండు వేల ఆరు వందల టీచర్ ఉద్యోగాలకు ఈరోజు రిక్రూట్మెంట్ జరుగుతుంది. డిఎస్సి ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఆన్లైన్ ఎగ్జామ్ ఏది కూడా అంత పారదర్శకంగా ఆన్లైన్లో వ్యవహారం జరిగింది. Right. Group one prelims conduct మేమే కండక్ట్ చేసినాం కదా. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కండక్ట్ చేసినాం. ఇలా వాళ్ళు మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్నారు. గ్రూప్ టూ ఏడు వేల ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గ్రూప్ టూ కూడా మేము పెట్టాలని నిర్ణయం చేస్తే, మేము గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేటోళ్ళం కొందరు ఉన్నాము, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోళ్ళం కొందరు ఉన్నాము. గ్రూప్ టూ ఎగ్జామ్స్ మీరు వాయిదా వేయండి అని చెప్పి ప్రభుత్వానికి అనేక విజ్ఞప్తులు వచ్చినాయి అభ్యర్థుల నుంచి. ఎవరైతే వాళ్ళు పోటీ పడుతున్నారో పోటీ పడుతున్నటువంటి వాళ్ళ ఆస్పిరెంట్స్ నుంచి మనకు విజ్ఞప్తులు వస్తే ప్రభుత్వం దాన్ని సానుకూలంగా తీసుకుని మళ్ళీ డిసెంబర్కు వాయిదా వేసింది.
ప్రిపేర్ అవ్వాలి.
ఇందులో మేము డిలే చేసింది ఏంది, ఒక డిఎస్సి పెడతామంటేనేమో టెట్ అభ్యర్థులు ముందుకొచ్చి మాకు టెట్ కండక్ట్ చేసినాక డిఎస్సి పెట్టమన్నారు, వాళ్ళ కోసం మూడు నెలలు వాయిదా పడింది.
ఈవెన్ డిఎస్సి కూడా మొన్న వాళ్ళు వద్దని ఆందోళన చేశారు. నిరసన గ్రూప్ టూ గురించేనా
డిఎస్సి కాదు, గ్రూప్ టూ గురించి ఆందోళన జరిగింది. గ్రూప్ టూ గురించి డెఫినెట్
డిఎస్సి కూడా డిఎస్సినే వేయమన్నారు,
మొన్న?
ఉండే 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 ఉండే
డిఎస్సినే డిఎస్సి వాయిదా వేయమన్నారు, డిఎస్సి వేయమన్నారు,
డిఎస్సి అండి ఒకటి పరీక్ష రోజే పరీక్ష రోజే కోర్టు కేసు కోర్టు కేసు విచారణకు వచ్చింది ఆ రోజు గుర్తుంది.
నన్ను let me, నాకు అర్థమైందండి, నాకు అర్థమైంది. ఎప్పుడండి ఎప్పుడండి
మొన్న డిఎస్సి ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ రోజు అది
డిఎస్సి వేయమన్నారు. గొడవంతా డిఎస్సి వేయమన్నారు వాయిదా.
ఆ హైకోర్టులో వచ్చింది. బట్ ఇట్లా వాయిదా వేసుకుంటా పోతే ఇప్పుడు మేము మీరు చెప్పిందే మీరు చెప్పిందే మీరు మీరు చెప్పిందే కరెక్ట్ మీరు అన్నారు, నేను కాదంటలేను.
వచ్చింది. కానీ వాళ్ళు అడిగింది రెండు మూడు నెలలు ఆపి మెగా డిఎస్సి వెయ్యండి, ఈ పదకొండు వేలతో కలిపి ఐదారు వేలు
కానీ ఫస్ట్ పేజ్లో ఒక లెవెన్ థౌజండ్ పది పదకొండు వేల ఆరు వందల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది.
వేలు
ముందు అది కంప్లీట్ చేస్తే ఇది నిరంతర ప్రక్రియ, వాళ్ళలాగా అసలు పదేళ్ళు ఊసేలేనటువంటి ప్రక్రియ కాదు. దానికి చట్టబద్ధత ఉండడం కోసం ఇందాక పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు మాట చెప్తున్నారు, మీరు ఎలక్షన్ అప్పుడే కదా జాబ్ క్యాలెండర్ ఇచ్చేశారు, పేపర్లో యాడ్ కూడా కావాలంటే పంపిస్తామంటారు. పేపర్లో యాడ్కి చట్టసభలో చేసే చట్టానికి విలువ లేదండి. చట్టసభలు అంటే మన గౌరవ మర్యాదలు ఉండాల్సిన అవసరం లేదా? నేనేమంటున్నా, చట్టం చేస్తే మేము ఏ రోజుకున్నా అదే ఫాలో కావాలి. అది మేము ఫాలో అవడం కోసం ఒక ఆదర్శప్రాయంగా యూపీఎస్సీ తరాలో స్టంచన్గా పలానా డేట్ వస్తుందంటే ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవాడు ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాడు. సో అట్లాంటి భరోసా ఇవ్వడానికి నిరుద్యోగులకు పదేళ్లుగా కరువైన భరోసా ఇవ్వడానికి ఈరోజు మేము ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందడుగేస్తున్నాం. ఇలా సభలో పెట్టి దానికి చట్టబద్ధత తెస్తే డెఫినెట్గా దాని పని అది చేసుకుంటా పోతుంది. మళ్ళీ మేము అదే అంటున్నాం, ఒక సిస్టమ్ని సెట్ చేస్తే దాని పని అది చేస్తుంది. ప్రతిసారి నిరుద్యోగులు పోయి ఆ మంత్రుల ముందో ఇంకో వీళ్ళ ముందో అప్పుడు అట్లీస్ట్ మాకు యాక్సెస్ అన్న ఉంది. మా ప్రభుత్వంలో మంత్రులను కలుసుకొని చెప్పుకునే యాక్సెస్ అన్న ఉన్నది. గత ప్రభుత్వంలో అది కూడా లేదు. ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్కి రాకుండ్రి, ఎక్కడ కలవకుండ్రి, అది వేరే విషయం. అయితే నేనేమంటున్నా, అట్లా విజ్ఞప్తులు ఇచ్చి ప్రతిసారి దేవి అని అడుక్కోవాల్సిన అవసరం లేదు. అది వాళ్ళ రైట్ అని చెప్తున్నాం, మేము చెప్తున్నాము. నిరుద్యోగులకి ఉద్యోగం అనేది వాళ్ళ హక్కు. ఆ హక్కును కల్పించడానికి ఆ హక్కుకు చట్టబద్ధతనే ఈ రోజు ఇస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్.
ఓకే
దీన్ని కూడా వారు welcome చేశారు, I appreciate. అట్ట కాదు, దీనిలో క్వెరీస్ ఏం లేవు. ఫలానా ఈ ఈ మాసంలో ఈ ఈ దీనికి సంబంధించిన పరీక్ష ఉంటుంది అని మాత్రం క్లారిటీ ఇవ్వడం, దానికి ఒక చట్టబద్ధత అందరితో చర్చించి ఇది మేము ఆర్డర్ కూడా ఇవ్వచ్చు కదా. ఒకటి, రేవంత్ రెడ్డి గారు ఒక సందర్భంలో మాట్లాడిండ్రు, ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఉందని ఒక రిమోట్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పిండ్రు. జాబ్ క్యాలెండర్ చట్టబద్ధత కోసం ఈరోజు అసెంబ్లీలో పెడుతున్నాం.
జాగ్రత్త వినండి, చట్టబద్ధత కోసం ఈరోజు అసెంబ్లీలో పెడుతున్నాం. నోటిఫికేషన్స్ మేము చెప్పిందే కదా, రెండు లక్షల ఉద్యోగాల భర్తీలో భాగంగా అదొక టార్గెట్ మాది. సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు తెలంగాణ నిరుద్యోగ యువత అల్లల్లాడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పదేళ్ళు ఆగమైండ్రు.
ఓకే,
నియామకాల కోసమే జరిగిన తెలంగాణ పక్కదారి పట్టింది పదేళ్ళు కాబట్టి కాబట్టి వాళ్ళకి భరోసా ఇవ్వాలని మేము అన్నాము.
రవి గారు రవి గారు ఈవెన్ మొన్న కూడా విద్యార్థులు చూసాము.
ఇప్పుడు ఈరోజు డిఎస్సి ఒక్కటే మాటమా, డిఎస్సి అయినా ఈరోజు పదకొండు వేల ఆరు వందల డిఎస్సి పోస్టులైనా, ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులైనా, ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులైనా, ఇది ఆ మిషన్లో భాగమే అంటున్నా. జాబ్ క్యాలెండర్లో డెఫినెట్లీ భాగమే కాదని ఎవరంటారు?
ఓకే ఓకే రవి గారు, ఇప్పటి వరకు ఆలస్యమైంది కూడా. ఈవెన్ మొన్న కూడా డిఎస్సి పెట్టినప్పుడు క్లియర్గా చూసాము ఎంత పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఒక రెండు మూడు నెలల ఆగి పెట్టండి, మేము ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, ఇప్పుడు పెడితే చాలా కష్టం అవుతుంది అన్నప్పుడు ఒక క్లారిటీ ఇచ్చారు. ఐదారు వేల ఉద్యోగాలు మళ్ళీ వస్తాయి రెండు మూడు నెలల్లో, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు అని. అక్కడ విద్యార్థులు కూడా అంటే ఇక్కడ టైం అంటే అన్న టైం కన్నా ముందే వెయ్యకపోవడానికి అక్కడ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కాస్త ఆగండి మేము చదువుకున్న తర్వాతే రాస్తామని.
ముందు దానికంటే ముందు ఒకటి, ఎందుకంటే
మళ్ళీ వీళ్ళు సంవత్సరం లోపు రెండు లక్షలు అంటారు, వీళ్ళు వాళ్ళేమో వద్దంటున్నారు.
ఒకటే ఒకటే టైం అయిపోయింది, టైం అయిపోయింది, మీరు రెండే లైన్లలో చెప్పాలి ప్లీజ్, అస్సలు టైం లేదు.
ఒకటి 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 ఉద్యోగాలు పదేళ్ల భర్తీ రెండు లక్షల నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేసింది నిజం.
ఇది ప్రైవేట్ కంపెనీల
దాన్ని వినండి, వద్దండి అబద్ధాలు చెప్పకండి, చెప్ప మళ్ళీ
వాళ్ళేమో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని మోడీ చెప్పి అదే బిచాన ఎత్తేసింది.
రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలకు నోటి అబద్ధాలు చెప్పకండి, ఇది అబద్ధం చెప్తాను, డైరెక్ట్ చెప్తాను, పెట్టండి డిబేట్ పెట్టండి, చేయండి, నేను చెప్తాను, అరే చెప్తాను వినండి, వినండి, అబద్ధాలు చెప్ప.
వీళ్ళు వీళ్ళు రెండు ఎక్కడో చూపి, ఎక్కడో చూపి, ఏ చెప్పు, ఏ ఏ ఏ డిఏ ఒక్క డిఎస్సి పోస్ట్, ఒక్క డిఎస్సి, ఒక్క డిఎస్సి పెట్టావా? అడుగు పెట్టిన గ్రూప్ వన్ కూడా లీకే కదా.
ఈ అబద్ధాలతో నిరుద్యోగులను పదేళ్లు రెచ్చగొట్టిండు.
అరే మళ్ళా చెప్పమంటున్నావు సూటిగా, ఒక్క డిఎస్సి పెట్టిండా చెప్పమను, ఒక్క
ఈ అబద్ధాలు చెప్పింది రెండు లక్షల ఉద్యోగ రెండు లక్షల నాలుగు వేల ఉద్యోగాలకు
ఓకే ఓకే చూద్దామండి.
డిఎస్సి
ఒకటి ఒకటి
నోటిఫికేషన్
పెట్టిండా, ఒక్క డిఎస్సి
ఈ జాబ్
నోటిఫికేషన్ వేసింది నిజము,
పెట్టిండా అడగండి.
క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ను టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఎవరైనా కూడా ఆహ్వానించాల్సిందే.
నోటిఫికేషన్ వేసింది నిజము. దాంట్లో రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసిండ్రు.
అండ్ దాని విధి విధానాలు ఎలా ఉంటాయి ఏంటి, జాబ్ క్యాలెండర్ సంబంధించి క్లారిటీ వస్తుంది, ఇవాళ చట్టబద్ధత తీసుకొస్తారు, చూద్దాం ఎలా ఉంటుందో.
అబద్ధాలతోటే నడిపిస్తారు.
And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు మహేష్ గారు, రవి గారు అండ్ ప్రకాష్ రెడ్డి గారు.
ఒక్క డిఎస్సి వేయలేదు గ్రూప్ గ్రూప్.
Thank you అండి.
వేసిన డిఎస్సీనే కదా మీరు కంటిన్యూ చేయండి.
ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.